బిచ్చగాళ్ళు అంటే అందరికీ లోకువే. బిచ్చగాడు అంటే డబ్బులు లేని వాళ్ళని అనుకోకండి. ముంబైకి చెందిన భరత్ జైన్ అనే బిచ్చగాడు మహా రిచ్. రిచ్ అంటే అలాంటి ఇలాంటి రిచ్ కాదమ్మా, కోటీశ్వరుడు. షాపులు, వ్యాపారాలు, ఇళ్ళు కలిపి అతనికి అక్షరాల ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. ఆయన రోజువారీ సంపాదన రెండున్నర వేల పైనే ఉంటుంది. నెలకు డెబ్బై ఐదు వేల వరకు సంపాదిస్తాడు. అంటే దాదాపుగా ఓ IT ఉద్యోగి సంపాదన అంత, ఓ గవర్నమెంట్ ఆఫీసర్ జీతం అంత ఉంటుంది ఈ బెగ్గర్ గారి ఆదాయం. ఆ రోజు తాను తిరిగిన ప్రాంతం, జనంలో ఉన్న దాతృత్వపు లక్షణాన్ని బట్టి తన ఆదాయంలో కాస్త హెచ్చుతగ్గులుంటాయని ఆయన అంటున్నారు. బాల్యం నుంచే ఇదే వృత్తిని నమ్ముకున్న ఈ యాభై నాలుగేళ్ల భరత్ జైన్ ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినస్, ఆజాద్ మైదాన్ వంటి రద్దీ ప్రాంతాల్లో నిత్యం యాచిస్తూ తిరుగుతుంటారు. రోజులో పది నుంచి పన్నెండు గంటలు ఈ పనిలో ఉంటూ ఒక్కో రోజు నాలుగు వేల వరకు సంపాదిస్తారట. ఇన్నేళ్ల సంపాదనతో వచ్చిన ఆదాయాన్ని తెలివిగా ఇన్వెస్ట్ కూడా చేశారు. ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయలతో ముంబైలో రెండు ఫ్లాట్స్ కొన్నారు. తండ్రి, తమ్ముడు, భార్య, ఇద్దరు పిల్లలతో సొంత ఫ్లాట్లో విలాసంగా బతికే బెగ్గర్ గారికి రెండు దుకాణాలు కూడా ఉన్నాయి. వాటి నుంచి నెలకు ముప్పై వేల రూపాయల అద్దెలు కూడా వస్తున్నాయి. పేదరికం కారణంగా తాను సరిగ్గా చదువుకోలేకపోయినా తన ఇద్దరు బిడ్డలను మంచి కాన్వెంట్లలో చదివిస్తున్నారు. భవిష్యత్తు కోసం ఇంకొన్నాళ్లు ఇదే వృత్తిలో ఉంటానని అంటున్నారు. ఇదే సమయంలో తనకు ఆశ దురాశ లేవని, పిసినారిని కూడా కానని చెప్పిన జైన్ అప్పుడప్పుడు గుళ్లల్లో దానాలు, విరాళాలు కూడా ఇస్తుంటానని అన్నారు. జైన్తో పాటు సంభాజీ కాలే ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఆస్తులు, లక్ష్మీదాస్ ఒక కోటి ఆస్తులతో బిచ్చగాళ్లలో రిచ్గాళ్లుగా రికార్డు సాధించారు. సో బిచ్చగాళ్లని తేలికగా చూడకండి, వాళ్ళు మీకన్నా రిచ్గాళ్లు కూడా కావచ్చు.